ఇప్పటికే దేశంలో ఈవీఎంల పనితీరుపై అనేక అనుమానాలు, అభియోగాలు వస్తూ ఉన్న నేపథ్యంలో ముంబైలో ఎదురు చూసిన ఒక ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. జాతీయ మీడియాలో దీనిపైన వరుసగా కథనాలు వస్తున్నాయి. ఈసీ ఇంకా స్పందించలేదు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కూడా ట్వీట్ చేశారు. శివసేన నాయకులు కూడా స్పందించారు. Mumbai North నుంచి పోటీ చేసిన శివసేన ఎంపీ, ఈ శివసేన ఎవరిది? ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన పార్టీ నుంచి పోటీ చేసిన రవీంద్ర వాయ్కర్ కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతో విజయం సాధించారు ఆఖరిలో. అయితే ఆ రోజు కౌంటింగ్ కేంద్రంలో ఈ రవీంద్ర వాయ్కర్ బావ మంగేష్ అక్కడికి ఒక మొబైల్ తెచ్చారు. ఆ మొబైల్తో ఒక ఓటీపీని జనరేట్ చేశారు. దాని సాయంతోనే ఈవీఎంను ఓపెన్ చేశారు. సో ఈవీఎంలో తారుమారు చేసి చివరిలో నలభై ఎనిమిది ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఈవీఎంను ట్యాంపరింగ్ చేశారు. మొబైల్ ద్వారా దాన్ని ఓటీపీ క్రియేట్ చేసి మరీ ఓపెన్ చేశారు అంటూ ప్రత్యర్థులు పోలీసులకు ఫోన్ చేశారు, ఫిర్యాదు చేశారు. సో పోలీసులు కూడా ఈ ఫిర్యాదును స్వీకరించారు. మంగే మంగేష్కు సంబంధించిన సెల్ ఫోన్ను కూడా సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. దాంతోపాటు అక్కడున్న ఒక ఎన్నికల అధికారి పైన కూడా కేసు రిజిస్టర్ చేశారు. ఈ వ్యవహారం పైన జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. రాహుల్ గాంధీ ట్విట్టర్లో స్పందించారు. ఈ దేశంలో ఈవీఎంలు అన్నవి అంతుచిక్కని రహస్యాల పెట్టెలుగా మారిపోతూ ఉన్నాయి. వాటిని పరిశీలించేందుకు కూడా ఎవరిని అనుమతి ఇవ్వడం లేదు. ఇలాంటి వాటి వల్ల పారదర్శకత లేని, అకౌంటబిలిటీ లేని ఇలాంటి వ్యవస్థ వల్ల ప్రజాస్వామ్యం ఒక బూటకంగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడిందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. supreme court న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కూడా అక్కడ నిజానికి ఎన్డీఏ ఎన్డీఏ అభ్యర్థి కాదు, తొలుత ఇండియా కూటమి అభ్యర్థి గెలిచారు. కానీ తారుమారు తర్వాత ఎన్డీఏ అభ్యర్థి గెలిచినట్టుగా ప్రకటించారు అంటూ ఆయన కూడా ఈవీఎంలు తప్పుపట్టారు. అయితే ముంబై పోలీసులు కేసు నమోదు చేసిన ముంబై పోలీసులు ఇంకోలా కూడా చెబుతూ ఉన్నారు. ఈవీఎంలని ఓపెన్ చేసేందుకు సంబంధించిన ఒక డివైస్ ఎన్నికల అధికారి దగ్గర ఉంటుంది. ఎన్నికల అధికారి మాత్రమే వాటిని వాడాల్సి ఉంటుంది, మరెవరికి ఇవ్వడానికి వీల్లేదు. కానీ ఆ రోజు కౌంటింగ్ రోజు ఎన్నికల అధికారి ఆ ఈవీఎంని ఓపెన్ చేసే డివైజ్ను గెలిచిన ఎంపీ బావకు ఇచ్చారు అన్న అభియోగం కూడా వచ్చింది. అలాంటి ఆరోపణలు వచ్చాయి. దానిపైనే తాము ఇప్పుడు దర్యాప్తు చేస్తూ ఉన్నాము అంటూ పోలీసులు చెప్తూ ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఈ వ్యవహారం అయితే ఈరోజు జాతీయ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది, దుమారం రేపుతోంది. ముంబై నార్త్లో కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచిన శివసేన షిండే, ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన ఎంపీ నలభై ఎనిమిది ఓట్లతో గెలవడం, ఆయన బావ లోపలికి మొబైల్ తీసుకెళ్లడం, ఒక ఓటీపీని సృష్టించడం, దాని ద్వారా ఈవీఎంను ఓపెన్ చేశారు అంటూ కేసు రిజిస్టర్ కావడంతో ఇప్పుడు మొత్తం ఈవీఎంల పైన మరోసారి ఆందోళన వ్యక్తమవుతోంది.